ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం కాలం బాగోలేదండి. శని ప్రభావం చేత, కుజ ప్రభావం చేత, కేతు ప్రభావం చేత, రాహు ప్రభావం చేత జాతకం బాగోలేదని చెప్తున్నారు. మేము ఈ సమస్య నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం ఉందా అని అడిగిన వారు ఉన్నారు. వారందరి కోసం మన సనాతన ధర్మంలో చెట్లను పూజించడం ద్వారా మనం ఫలితాలు పొందామని చాలా వీడియోలు చెప్పుకున్నాం. ముఖ్యంగా వేప చెట్టు మనకి వాస్తు ప్రకారం కానీ తంత్ర ప్రకారం కానీ వేప చెట్టు చాలా విశేషమైన శక్తి కలిగినది. వేప చెట్టు పైన కుజుడు నివాసం ఉంటాడని శాస్త్రం చెప్తుంది. అలాగే కుజుడిని పాలించే దక్షిణ దిశలో మనం ఇంటి ప్రాంగణంలో కానీ బయట కానీ ఈ వేప చెట్టును నాటడం వల్ల అంటే మనకి ఏదైతే రాహువు నుంచి వచ్చే, కేతువు నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి అని శాస్త్రం చెప్తుందంటే వాయువ్య దిశలో దీన్ని కూడా పెట్టుకోవచ్చు. అంటే ఈ మొక్కని దక్షిణంలో పెట్టవచ్చు, వాయువులో కూడా పెట్టవచ్చు. ఇది శాస్త్రంలో ఈ మొక్కను పూజించడం వల్ల కలిగే లాభాలతో పాటు ఈ దోషాలను ఎలా తొలగించుకోవాలో మీకు ఈ వీడియోలో వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నా విన్నపం ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఈ తాంత్రిక వీడియోలు వీటిని అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. పూర్తిగా వీడియో చూడండి. మీరు సగం చూస్తే అర్థం కాదు. అలాగే నేను చెప్పిన విధానం మీకు అర్థం కాలేదనుకోండి, పొరపాటున ప్రయత్నం చేయకండి. అలాగే ఎవరైనా సరే జాతక పరిశీలన గురించి కానీ మీకున్న సమస్యల గురించి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా వీడియో డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. జాతక పరిశీలన, తాంత్రిక సమస్యలు, తాంత్రిక వస్తువుల గురించి కూడా మీరు అడిగి తీసుకోవచ్చు. అలాగే మీకు యూట్యూబ్లో నేను చేసే వీడియోలు రాకపోతే మన వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, అలాగే మన వేరే ఛానల్ లింక్స్ కూడా దాంట్లో ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయడం మర్చిపోమాకండి. ఎందుకంటే ఇవి చాలా విశేషమైన శక్తి కలిగిన పరి ఉపాయాలు. మనం అశోక చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు ఇలా రకరకాల చెట్లని పూజిస్తూ ఉంటాం, చాలా గౌరవంగా చూస్తూ ఉంటాం. అందులో వేప చెట్టుకి చాలా విశేషమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అలాగే మనం అనేక రకమైన మతపరమైన, తాంత్రికపరమైన ఉపయోగాలు కూడా ఉపయోగిస్తాం.
మనం వేపాకుని చాలామంది చర్మానికి వాడుతూ ఉంటాం, వేప పుల్లల్ని వాడుతూ ఉంటాం. ఎండి ఎండిపోయిన అంటే మామూలుగా వేప చెట్టు ఆకుని మీరు ఎవరైనా సరే పౌడర్ తెచ్చుకొని దాన్ని మీరు రోజు వాడుతూ ఉంటే మీకు శరీరానికి ఉన్న అనేక రకాల, అంటే ఒకటేని కాదు, అనేక రకాల రోగాలు, అంటే శనికి సంబంధించి కేతుకు సంబంధించిన రోగాలు తొలగిపోతాయి. గాలిని కూడా శుద్ధి చేస్తాయి. మనం కొద్దిగా వేపాకుని వారంలో ఒక్కసారన్నా ఇంట్లో ధూపంలాగా వాడినా మనకి ఇంట్లో ఉండే భూతావేశ రోగాలు పోతాయి. అలాగే జ్యోతిష్యం ప్రకారం వేప చెట్టులో శని భగవానుడు, కుజుడు, కేతువుతో సంబంధం కలిగి ఉంటుంది. ఎవరికైనా సరే జాతకంలో దుష్టగ్రహాల నుండి ఉపశమనం పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా వేప చెట్టుని నాటండి. ఎందుకంటే వానలు పడుతున్నాయి కదా, నర్సరీకి వెళ్ళండి, వేప చెట్టు దొరుకుతాయి. కాలువ గట్టు మీద కానీ, అలాగే చెరువు గట్ల మీద కానీ, రోడ్డు పక్కన కానీ, నది గట్ల మీద కానీ, ఎక్కడైనా మీకు అవకాశం ఉంటే, ఒకవేళ అవకాశం లేకపోతే కుండీలో అయినా సరే ఒక వేప చెట్టును పెంచండి, డాబా పైన అయినా సరే. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు వేపాకులు నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం వల్ల మీకు కేతు యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి. అదేంటి గురువుగారు, మనం వేపాకుతో చేస్తే నిజంగా తగ్గుతాయా? శాస్త్రం చెప్తున్న మాట అది. మనం వేపాకుతో చేస్తే కేతువు నుంచి వచ్చే చెడు ప్రభావాలు తగ్గిపోతాయి. అదేవిధంగా మనం వేప చెట్టు చెక్కని, అంటే మనం కర్రలు ఉంటాయి కదా, ఆ కర్రని మనం హోమాలకి వాడినట్లయితే శని భగవానుడి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అలాగే మరి వేప చెట్టుని ఎక్కడ పెట్టాలి, ఏ దిశలో పెట్టాలి ఇంతకుముందు చెప్పుకున్నాం. వేప చెట్టు పైన మంగళదేవత అంటే కుజుడు నివాసం ఉంటాడని చెప్తారు. కాబట్టి ఈ కుజుడిని పరిపాలించే దిక్కే దక్షిణ దిక్కు. దక్షిణ దిక్కులో నాటాలి. అలాగే వాయువ్య మూల కూడా నాటవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తుంది. అయితే కొన్ని నియమాలు చెప్తాను. అంటే ఇది కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అంటే చాలామంది తెలియదు ఏంటంటే వేప చెట్టు సాక్షాత్తు దుర్గమ్మగా భావిస్తారు. దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఈమెని శీతల దేవతగా కూడా పిలుస్తారు. శీతల దేవత అంటే చల్లదనం అర్థం. మనకి అమ్మవారు మసూచి, పొంగు ఇలాంటివి వచ్చినప్పుడు, అంటువ్యాధులు వచ్చినప్పుడు ఈ మసూచి సమయంలో వేపాకులతో స్నానం చేపించడం, వేపాకులతో ఇసురుతూ ఉంటారు. అందుకని ఆమెని శీతల దేవత అంటారు. అంటే వేపాకుల పొగ కూడా తంత్రమంత్ర ప్రయోగాలకి తొలగించడానికి వాడతారు. శక్తిని ఇస్తుంది, అలాగే చెడు శక్తుల్ని తొలగిస్తుంది. అలాగే వేప గింజలతో చేసిన మాల మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో అమ్ముతారు, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఎవరైతే శనిగ్రహం బాగోలేదు, శనిదేవుడి యొక్క దుష్ప్రభావాలు ఇబ్బంది పడుతున్నారో వారు వేప గింజల మాలని మీ దగ్గర పెట్టుకోండి.
అలాగే స్నానానికి వేప ఆకుల్ని వాడుతూ ఉండండి. అప్పుడు కేతువుని చల్లబరుస్తుంది కాబట్టి మనకి ఈ దోషం యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా శని భగవానుడికి వేప చెట్టు అంటే చాలా ఇష్టం కాబట్టి కుంభ రాశి వారు ఎవరైతే ఉంటారో, అలాగే మకర రాశి, కుంభరాశి ఇద్దరు కూడా ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే వారికి చాలా మంచి అంటే మామూలు కాదు, చాలా అద్భుతమైన శుభ ఫలితాలని వేప చెట్టు ఇస్తుంది. అంటే వీరు వేప చెట్టుకు నమస్కారం చేసినా సరే వీరి జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా ఈ రెండు రాసుల్లో పుట్టినవారు వారి ఇంటి దగ్గరలో కానీ వారు ఖచ్చితంగా సంవత్సరంలో ఒక వేప మొక్కనైనా పెట్టి వాటిని పోషించగలిగితే వారికి పేరు కీర్తి లభిస్తాయి. ఇది మీరు ఎప్పుడు వింటే కనుక, ఎవరైనా వినుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే తంత్రశాస్త్రంలో దీని గురించి అద్భుతమైన వర్ణన ఉంది. అలాగే మంగళవారంలో మీరు ఎవరైతే ఈ రాశి వారు అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకండి. దీనివల్ల మీకు ఆర్థికంగా సమస్యలు పెరుగుతాయి ఈ రెండు రాశుల వారు. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో మంగళవారం నాడు కొన్ని నియమాల గురించి కూడా మీకు చెప్తాను. అందులో మనం ఈ వేప చెట్టు గురించి తెలుసుకున్నాం కదా, అలాగే మంగళవారం నాడు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు మీకు ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.